ఆగస్టు ఇరవై నాలుగు అబోపా ఆధ్వర్యంలో భీమారంలోని అగస్త్య బ్రాహ్మణ భవనంలో ఆదివారం సంగీత సాహిత్య నృత్య పురస్కార ప్రదానోత్సవ సభ జరిగింది. ఆగస్టు ఇరవై నాలుగు అబోపా ఆధ్వర్యంలో భీమారంలోని ఆగస్త్య బ్రాహ్మణ భవనంలో ఆదివారం ఉదయం ఆ సంగీత సాహిత్య నృత్య పురస్కార ప్రదానోత్సవ సభ అబోపా అధ్యక్షులు మోత్కూరు మనోహర్రావు అధ్యక్షతన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకతీయ విశ్వవిద్యాలయ ఆంగ్ల విభాగం విశ్రాంతాచార్యులు మాడభూషణం రాజగోపాలాచార్య, ప్రముఖ కవయిత్రి, రచయిత్రి, కార్టూనిస్ట్, ఆంధ్ర బ్యాంక్ విశ్రాంత సీనియర్ మేనేజర్ నెల్లుట్ల రమాదేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లుట్ల రమాదేవికి సాహిత్య కళానిధి అవార్డును మధుర కవి మోత్కూరు మధుసూదనరావు స్మారకంగా ప్రముఖ సంగీత విద్వాంసులు, మ్యూజిక్ డైరెక్టర్ ఖమ్మం స్వరసుధ అధ్యక్షులు కొమర్రాజు మాధవరావుకు సంగీత కళానిధి అవార్డును మోత్కూరు అరుణాదేవి స్మారకంగా ప్రముఖ కూచిపూడి నాట్యనాచార్యులు ఈటూరి సాయి చరణ్ నృత్య కళానిధి అవార్డును మోత్కూరు పార్థసారథిరావుకు స్మారకంగా ప్రదానం చేశారు. ఈ అవార్డు క్రింద ఐదు వేల పారితోషికాన్ని అందించిన ప్రదాతలు డాక్టర్ మోత్కూరు మాణిక్యరావు, మోత్కూరు వెంకట్రామారావు, మోత్కూరు మధుకర్ రావులకు అధ్యక్షులు మనోహర్రావు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సభలో ప్రముఖ కవి పొట్లపల్లి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి పాలకుర్తి దినకరన్, కోశాధికారి చిట్టంపల్లి రవీందర్రావు, ఎన్వీఎన్ చారి, ఆచార్య ఎం ధర్మేందర్రావు, వెల్లుట్ల ప్రకాశ్రావు, గుల్లపల్లి జయప్రసాదరావు, ముదిగొండ విశ్వనాథం, ముసిపట్ల శ్రీనివాసరావు, దేవులపల్లి సుదర్శన్ రావు, శ్రీకాంత్, మెట్ట శ్రవణ్, ముసిపట్ల వెంకటేశ్వరరావు, మహేందర్రావు తదితరులు పాల్గొన్నారు.